నమో తస్స భగవతో అర్హతో సమ్మా సంబుద్ధస్స. నిన్న ఈ సంపత్తి ఇంకా విపత్తి గురించి కొన్ని విషయాలు చెప్పుకున్నాము. మనం ఈ ప్రయోగ సంపత్తిని వీలైనంత ఎక్కువగా అభివృద్ధి చేసుకోవాలి. దానివల్ల మీరు ప్రతి జన్మలోనూ పురోగతి సాధిస్తూ అంతకంతకు మంచి లోకాల్లో జన్మిస్తూ ఉంటారు. ఎప్పటి వరకైతే నిబ్బానాన్ని పొందరో అప్పటి వరకు అట్లీస్ట్ మంచి బర్త్ అనేది దొరకడం జరుగుతుంది. అయితే ఈ ప్రయోగ సంపత్తిని ఎలాగా మనం పెంపొందించుకోవాలి అంటే, దానం ఆచరించడం వల్ల కలిగే ఒకే రకమైన ఫలితాలు. ఉదారత్వం, ఇంకా భిక్షలు ఇవ్వడం, దాతృత్వం, ఇతరులకు సహాయపడాలనే సద్భావన, ఇవన్నీ దానం యొక్క ప్రక్రియలే. ఈ దాన ఫలితంగా దానకర్త వచ్చే జన్మలో ధనవంతుడిగా జన్మిస్తాడు. కానీ మీలో మంచి అపరచేతన తెచ్చుకోవడంలో విఫలమైతే, మీలో దానం చేసిన తర్వాత లోభత్వం లేక పశ్చాత్తాపం కలిగినట్లయితే మీరు భవిష్యత్తు జన్మల్లో ధనవంతులైనప్పటికీ సుఖ సంతోషాలు అనుభవించలేరు. ఎంత ధనం సంపత్తులు ఉన్నప్పటికీ ఒక అనాథ జీవితాన్ని గడపవలసి ఉంటుంది. ఉదాహరణకి బుద్ధుడి కాలంలో ఒక కథ ఉంది. గౌతమ బుద్ధుడి కన్నా ముందు కాలంలో ఒక ధనికుడు ఉండేవాడు. ఒకరోజు అతని ఇంటికి ప్రత్యేక బుద్ధుడు భిక్షకు వచ్చాడు. తన సేవకులను ఆ ఆయనకు ఆహారంగా భిక్షగా అంటే ఆహారాన్ని భిక్షగా ఇమ్మని ఆ ధనికుడు ఆదేశించాడు. ఆ తరువాత అతడు అనవసరంగా ఈ భిక్షనిచ్చాని, ఆహారం వృధా అయింది అని ఆ ప్రత్యేక బుద్ధుడికి ఇచ్చిన దాన్ని మనసులో ఈ విధంగా అనుకున్నాడు. దాంతో అతడు మంచి పని చేసినప్పటికీ మంచి అపరచేతన లేకపోవడం వల్ల చేసిన మంచి పనిని ఆస్వాదించలేకపోయాడు. దీని ఫలితంగా అతడు దుఃఖాన్ని అనుభవించాడు. ఆ ధనవంతుడు మళ్ళీ గౌతమ బుద్ధుని కాలంలో ఒక ధనవంతుడిగా జన్మించాడు. ఎందుకంటే అతడు గత జన్మలో ఒక ప్రత్యేక బుద్ధుడికి భిక్షను సమర్పించాడు. కానీ దాని తరువాత కలిగిన అపరచేతన కారణంగా అతడు జీవించినంత కాలం అతడు తన ఐశ్వర్యాన్ని అనుభవించలేకపోయాడు. ముతక దుస్తులు ధరించి నూకల అన్నం తింటూ అతడు పేదవాడిగానే జీవించాడు. అతడు మరణించిన తరువాత అతడి సంపదంతా వారసులు లేని కారణంగా ఆ దేశపు రాజు స్వాధీనం చేసుకున్నాడు.
ఈ కథను గురించి బాగా ఆలోచించి చూడండి. ఈ రోజుల్లో కూడా కొంతమంది ధనవంతులైనప్పటికీ లోభత్వంతో జీవించే వారున్నారు. వారు తమ సంపదను అనుభవించలేరు. వారికి మంచి దుస్తులు ధరించాలన్న కోరిక ఉండదు, మంచి ఆహారాన్ని తినాలన్న కోరిక ఉండదు. అలా చేయడం వల్ల వృధా ఖర్చు అవుతుందని అనుకుంటారు. వారికున్న ధనాన్ని పేదలకు, అవసరమైన వారికి దానం చేయగలిగితే వారి దగ్గర ఉన్న ధనానికి సార్థకత కలుగుతుంది. అలా కాకుండా లోభత్వంతో ఉంటే అది వారిని విపాక రూపంలో వెంటాడుతుంది. అంటే గత జన్మల కర్మఫలం రూపంలో వెంటాడుతుంది. వారు తమ జీవితాన్ని పిసినిగొట్టు ధనవంతుడుగా పూర్తి చేసుకుంటారు. కాబట్టి అందరూ తెలుసుకోండి, ధనవంతులు తమ హోదాకు, ఐశ్వర్యానికి తగ్గట్టుగా జీవించాలి. సుఖ సంతోషాలను అనుభవించాలి. వారి సంపదలో కొంత భాగాన్ని వారసుల కొరకు దాచాలి. మిగతాది దాన ధర్మాలకు, సమాజ అభివృద్ధికి ఖర్చు చేయాలి. అప్పుడే అతడు సరైన విధంగా జీవించాడని చెప్పవచ్చు. అలా చేసినప్పుడు అతడు ఈ జన్మలో సుఖ సంతోషాలను అనుభవించడమే కాకుండా భవిష్యత్తులో కూడా, అంటే భవిష్యత్ జన్మల్లో కూడా సుఖ సంతోషాలను జీవించగలుగుతాడు. చనిపోయేటప్పుడు నీకున్న ధనం, ఆస్తి నీ వెంట రాదు. నీ వెంట వచ్చేది నీవు చేసిన కర్మలే. కాబట్టి ప్రతి ఒక్కరూ కుశల కర్మల మొక్కలను నాటండి. మానవ లోకంలో మీరు సంపాదించిన దానితో తినండి, కొంత వారసులకు ఇవ్వండి, మిగతాది దాన ధర్మాల కోసం వినియోగించండి. పవిత్రంగా జీవించాల్సిన మార్గం ఇదే. అలాగే శీలపాలన వల్ల కలిగే ఒకే రకమైన ఫలితాలు. పంచశీలాలను పాటించడం వల్ల ప్రాణులన్నీ క్షేమంగా ఉంటాయి. ఆందోళన, దుఃఖం లేకుండా శాంతియుతంగా జీవించడానికి శీలం తోడ్పడుతుంది. శీలపాలన చేస్తే దానివల్ల కలిగే మంచి ఫలితాలు ధనవంతులను చేయలేకపోవచ్చు, కానీ దానివల్ల తప్పకుండా మనశ్శాంతి లభిస్తుంది. దానం భవిష్యత్తు జన్మల్లో ఐశ్వర్యాన్ని తీసుకొని వస్తుంది. దానంతో భోగవ అంటే శీలం శరీరానికి ఆరోగ్యాన్ని సమకూరుస్తుంది, మనశ్శాంతి కలిగిస్తుంది. శీలతో సుఖితో. అలాగే ధ్యానం వల్ల కలిగే ఒకే రకమైన ఫలితాలు. కమ్మట్టాన కమ్మట్టాన అంటే ధ్యాన వస్తువు అని చెప్పవచ్చు. ధ్యాన సాధన చేయదలుచుకున్న వారు ఒక దట్టమైన అడవిలో గుడిసె నిర్మించుకొని ఒంటరిగా జీవించాలి. ధ్యానాలు పొందాలి అంటే మీరు ధ్యానం సాధన చేసేటప్పుడు మీకు ఇంద్రియ సుఖాల పట్ల కలిగే అనర్థాలు స్పష్టంగా తెలిసి వచ్చినప్పుడే మీకు ధ్యానం సిద్ధిస్తుంది. మగ్గ చిత్తాన్ని ఇంకా ఫల చిత్తాన్ని అంటే నిబ్బాణం పొందడానికి సాధన చేస్తున్నప్పుడు మీరు ఇంకా ముందుకు వెళ్ళి ఈ నామరూపాల స్కంధాలపై ఏమాత్రం అనురక్తి లేకుండా వాటిపై విసుగు, అసహ్యం కలగాలి. ఇలా ఈ సంసారంలో జీవిస్తున్నంత కాలం, జనన మరణ చక్రంలో పడి తిరుగుతున్నంత కాలం ఈ నామరూపాలపై ఎలాంటి ఆసక్తి లేకుండా జీవించాలి. మీకు ధ్యాన సాధనలో ధ్యానం సిద్ధించినప్పుడు మీరు బ్రహ్మలోకంలో పునర్జన్మ తీసుకుంటారు. అక్కడ మీకు స్త్రీ త్రోడు లభించదు. అక్కడ మీరు ఒంటరిగా జీవిస్తూ మైత్రి, కరుణ, ముదితలను అభివృద్ధి పరుచుకుంటారు. ఒకవేళ గొప్ప దేవేంద్ర భవనంలో ఒక యోగి వలె దర్జాగా ప్రశాంతంగా జీవిస్తారు. కానీ మీరు అప్పటికే మార్గాన్ని, ఫలాన్ని సాధించుకున్న వారైతే గనక మీకు ఆ దేవేంద్ర భవనాలు మొదలగు వాటిపైన కాకుండా మీ నామరూపాలపై కూడా ఎలాంటి ఆసక్తి ఉండదు. మీరు నిబ్బాణాన్ని పొందినప్పుడు నామరూపాలకు సంబంధం లేని ఒక ప్రత్యేకమైన ధాతు ఒక్కటే మిగిలి ఉంటుంది. కాబట్టి అన్ని రకాల కుశల కర్మలు అంటే దానము, శీలము, ధ్యానం వాటికి అనుకూలమైన ఫలితాలను సమపాల్లో సమపాలలో ఉత్పన్నం చేస్తాయి. ఇవి లాభకరమైన ఫలితాలను కలిగిస్తాయి. కాబట్టి మీరు నిబ్బాణ ప్రాప్తి పొందాలి అనుకుంటే మీలోని అకుశల ఆలోచనలను తొలగించుకోవాలి. అప్పుడు మీరు ఈ సంసారంలో కుశల కర్మలు వీలైనంత ఎక్కువగా చేస్తూ మార్గంలో పయనించగలుగుతారు. కర్మ, కర్మశక్తి, దానివల్ల కలిగే ఫలితాలపై ఈ ఆ విషయాలు అనేవి పూర్తయ్యాయి. ఈ కర్మ ఇంకా కర్మ ఫలితాలపై పరిపక్వ జ్ఞానం కలిగి సరైన నమ్మకాలను కలిగి ఉండాలి. అందరూ కూడా అన్ని భవిష్యత్తు జన్మల్లోనూ సరైన నమ్మకాలను అలవాట్లు చేసుకుంటూ నిబ్బాణ ప్రాప్తిని పొందడానికి కృషి చేయాలి. శీలానికి సంబంధించి బుద్ధుడి కాలంలో జరిగిన ఒక కథను ఇప్పుడు పరిశీలిద్దాం. ఇది భగవానుడు జేతవనంలో ఉన్నప్పుడు శీల విమర్శ చేసిన ఒకనొక బ్రాహ్మణుని గురించి చెప్పిన గాథ. కోసల రాజ్యంలో ఒక బ్రాహ్మణుడు ఉండేవాడు. ఆయన కోసల రాజుపై ఆధారపడి జీవిస్తూ ఉండేవాడు. త్రిశరణాలను పొందినవాడు, అఖండ శీలాలను ఆచరించేవాడు, మూడు వేదాలలో పారంగతుడు. ఇతడు శీలవంతుడు అని అతన్ని రాజు ఎంతో సన్మానించేవాడు.
ఒకరోజు ఆయన ఇలా అనుకున్నాడు, ఈ రాజుగారు మిగిలిన బ్రాహ్మణులందరికంటే నన్ను ఎక్కువగా ఆదరిస్తున్నాడు, విశేషంగా గౌరవిస్తున్నాడు. ఈ గౌరవాన్ని నాకు నా జాతి బట్టి ఇస్తున్నాడా, నా గోత్రాన్ని బట్టి ఇస్తున్నాడా, నా కులాన్ని బట్టి, లేకపోతే నా ప్రాంతాన్ని బట్టా, లేకపోతే నా శీల సంపదను బట్టా, దేనిని ఆధారంగా చేసుకొని నాకు గౌరవం ఇస్తున్నాడు? ఈ విషయాన్ని నేనే పరీక్షించి తెలుసుకుంటాను అని బ్రాహ్మణుడు అనుకుంటాడు. ఆ తర్వాత ఒక రోజున ఆయన రాజుగారి కొలువుకు పోయి ఇంటికి తిరిగి వస్తున్నప్పుడు హిరణ్యకుని బల్ల మీద, అంటే ఈ ట్రెజర్ ఉంటుంది కదా, వాళ్ళు సంపదనంతా కూడా పెట్టుకునే గది, ఆ గదికి ఎవరైతే కాపలాదారుడు ఉన్నాడో, అంటే కాపలా అని కాదు, దాన్ని చూసుకునే వ్యక్తి హిరణ్యకుడు అంటారు. అయితే హిరణ్యకుని బల్ల మీద నుంచి ఒక కార్షప నాణెం, అంటే బంగారు నాణెం తీసుకుని వచ్చాడు. ఈ హిరణ్యకుడు కూడా గౌరవం చేత ఆ బ్రాహ్మణుడిని ఏమీ అనకుండా కూర్చున్నాడు. మరునాడు రెండు నాణేలు తీసుకున్నాడు బ్రాహ్మణుడు. హిరణ్యకుడు దానికి కూడా అంగీకరించాడు. మూడవ నాడు గుప్పెడు నాణేలు తీసుకున్నాడు. అప్పుడు హిరణ్యకుడు అతడు మూడవ నాడు ఇతడు రాజకుటుంబాన్ని దోచుకుంటున్నాడు అనుకొని రాజకుటుంబాన్ని దోచుకునే దొంగను పట్టుకోండి అని అతడు మూడు సార్లు అరిచారు. అక్కడక్కడి నుంచి మనుషులు వచ్చి ఇంతకాలం శీలవంతునిలా నటించాడు అని రెండు మూడు దెబ్బలు వేసి బంధించి రాజు వద్దకు తీసుకొని పోయారు. రాజు కూడా బాధపడి, బ్రాహ్మణ నీవిలా చేశావా అని ఆ తర్వాత ఇతన్ని తీసుకుపోయి శిక్ష విధించండి అన్నాడు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, మహారాజా, నేను దొంగను కాను. అయితే రాజ కుటుంబపు ఈ నాణేలను బల్ల మీద నుంచి ఈ నాణేలను ఎందుకు తీశావు అని రాజు అడిగితే ఆ బ్రాహ్మణుడు ఇలా చెప్తాడు, రాజా, మీరు నన్ను ఎంతగానో గౌరవిస్తున్నారు మహారాజా. ఈ గౌరవం నా కులం మొదలైన వాటిని బట్టి ఇస్తున్నారా, లేక నేను పాటిస్తున్న శీలాలను బట్టి ఇస్తున్నారా అని నాకు సందేహం కలిగింది. ఇప్పుడు మీరు చేసిన దాన్ని బట్టి కులాదులను బట్టి అంటే కులాలను బట్టి కాకుండా శీలాన్ని బట్టి గౌరవిస్తున్నారని నాకు అర్థమైంది. శీలమే అన్నిటికన్నా ఉత్తమమైనది, శీలమే అన్నిటికంటే ప్రధానమని తేట తెల్లమైంది. రాజా, గృహస్థుడిగా ఉంటూ శీలాన్ని నిలుపుకుంటూ జీవించడమే కష్టం. కాబట్టి నేడు జేతవనానికి పోతాను, బుద్ధుణ్ణి శరణు వేడి బుద్ధ శాసనములు ప్రవచిస్తాను. దేవా, నాకు అనుజ్ఞ ఇవ్వండి అని ఆ బ్రాహ్మణుడు రాజుగారి దగ్గర అనుమతి తీసుకొని జేతవనానికి పోయాడు. బంధువులు మిత్రులు అతన్ని వద్దని వారించారు, అడ్డుపడ్డారు. అయినా ఆ బ్రాహ్మణుడు ఆగలేదు. చేసేది లేక వాళ్ళు తిరిగి వచ్చేశారు.
అతడు బుద్ధుడి దగ్గరికి పోయి ప్రవజ్యను అడిగాడు. ప్రవజ్య ఉపసంపద లభించిన తర్వాత కర్మస్థానంపై తదేకంగా మనసును నిలిపి విపశ్యనను వృద్ధిపరచుకొని అర్హంతత్వాన్ని పొంది భగవానుడి వద్దకు పోయి, బంతే, నా ప్రవజ్య ఫలాన్ని పొందాను అని పలికాడు. అతని అర్హంతత్వం భిక్షు సంఘంలో అందరికీ తెలిసిపోయింది. ఒక రోజున భిక్షువులు ధర్మసభలో కూర్చొని, ఆయుష్మంతులారా, చూసారా, రాజస్థానంలో ఉండే బ్రాహ్మణుడు శీలాన్ని పరీక్షించుకొని రాజుగారి అనుమతి తీసుకొని బుద్ధ శాసనంలో ప్రవచించి అర్హంతత్వాన్ని సాధించాడు అని చెప్పుకుంటూ ఉండగా భగవానుడు ఆ సభలోకి ప్రవేశించి, భిక్షువులారా, ఇక్కడ ఇప్పుడు మీరు కూర్చొని ఏ విషయం గురించి మాట్లాడుకుంటున్నారు అని అడుగుతాడు. అప్పుడు భిక్షువులు ఆ పండితుడి గురించి చెప్తాడు, అతని గురించి మాట్లాడుకుంటున్నామని. భిక్షువులారా, ఇప్పుడే కాదు, పూర్వం కూడా ఈ పండితుడు ఇలాగే శీల విచారం కావించుకొని ఎంతో పేరు పొందాడు అని చెప్తాడు. అప్పుడు భిక్షువులు రిక్వెస్ట్ చేస్తారు, బంతే, ఆ పూర్వజన్మ కథను మాకు వివరించండి అని. అప్పుడు భగవానుడు ఈ జాతక స్టోరీ అనేది చెప్పడం జరిగింది. పూర్వం వారణాసిని బ్రహ్మదత్తుడు పాలించే కాలంలో బోధిసత్వుడు ఆయన పురోహితునిగా ఉండేవాడు. ఆయన దానాది పుణ్యకార్యాలు చేస్తూ ధర్మంగా జీవించేవాడు, పంచశీలాలను పాటించేవాడు. అందుకని రాజు ఆయన్ని అందరికంటే మిన్నగా గౌరవించేవాడు. తనకు జరుగుతున్న గౌరవాలు ఎలాంటివి ఆ పురోహితుడు వెనకటి కథలో విధంగానే అనుకున్నాడు. అంటే నా కుటుంబాన్ని బట్టి, నా కులాన్ని బట్టి గౌరవిస్తున్నాడా, నేను ఆచరించే శీలాన్ని బట్టి ఇస్తున్నాడా అని అతడికి కూడా సందేహం కలిగి ఆ కథలో లాగే మొత్తం చేస్తాడు. జనం బోధిసత్వుని బంధించి రాజు దగ్గరికి తీసుకుని వస్తూ ఉండగా దారిలో ఒక పాముల వాడు తోక పట్టుకొని పాముని ఆడిస్తూ కనిపించాడు. ఆ పాముని తీసి మెడలో వేసుకున్నాడు. అప్పుడు బోధిసత్వుడు, వద్దు వద్దు, ఇది కరిచి ప్రాణం తీస్తుంది అన్నాడు. అప్పుడు ఆ పాముల వాడు, ఓ బ్రాహ్మణ, ఈ పాము శీలం కలది, ఆచార సంపన్నమైనది, ఇది నీలాగా దుశ్శీలం కలది కాదు. నీవు చెడ్డ పని చేయడం వల్ల రాజుగారి దగ్గరికి నిన్ను కట్టి మరీ తీసుకుపోతున్నారు అన్నాడు. అప్పుడు బోధిసత్వుడు తనలో, కరవకపోతే పాములు కూడా మంచి పేరు పొందుతాయి, ఇక మనుషుల విషయం చెప్పేది ఏముంది, కాబట్టి లోకంలో శీలమే ఉత్తమమైనది, దానికంటే గొప్పది మరొకటి లేదు అని అనుకున్నాడు. ఇంతలో ఆయన్ని రాజు దగ్గరికి లాక్కొని పోయారు. రాజు అది చూసి ఏమిటిది అని అడిగాడు. ధనాన్ని దొంగతనం చేశాడు అని, ఇతడు దొంగ అని తీసుకొచ్చిన వాళ్ళు చెప్తాడు. అలాగైతే రాజదండం విధించండి, రాజశాసనం పాటించండి అని రాజు అంటాడు. అప్పుడు బోధిసత్వుడు, రాజా, నేను దొంగను కాను, మరి అలాగైతే ఈ నాణ్యాలను ఎందుకు దొంగిలించావు అని రాజు అడిగాడు. అప్పుడు బోధిసత్వుడు ఇంతకుముందు జరిగిన కథలో విషయంలాగే చెప్తాడనమాట. రాజా, దీన్ని బట్టి ఏమి తెలుస్తుంది? లోకంలో శీలమే ఉత్తమమైనది, శ్రేష్టమైనది.
శీలం కంటే గొప్పదేదీ లేదు. అంతేకాదు, కరవకపోవడం వల్ల సర్పానికి కూడా మంచి పేరు వస్తుంది. అంటే అక్కడ కూడా శీలమే గొప్పది, అదే ఉత్తమము, ఆచరణీయమని శీలాన్ని వర్ణిస్తూ ఇలా చెప్తాడు. శీలం మేలు చేస్తుంది. లోకంలో శీలానికి ఏదీ సాటి రాదు. ఘోర విషసర్పం కూడా శీలవంతమైతే కాటు వేయదు అని బోధిసత్వుడు ఈ గాథను పలికి ధర్మోపదేశం చేసి కామాలు విడిచి ప్రవజించి హిమాలయాలకు పోయి పంచ అభిజ్ఞలు అష్ట సమాపత్తులు పొంది చివరికి బ్రహ్మలోకం చేరాడు. బుద్ధుడు ఈ ధర్మోపదేశం చేసి రెండు కథల్ని సరిపోల్చి జాతక సారాంశాన్ని వివరించాడు. ఆనాటి ఆ ప్రజలే నేటి బుద్ధ పరిషత్తు, నాటి పురోహితుణ్ణి నేనే అని చెప్తాడు. సో ఈ విధంగా అన్నిటికన్నా ఉత్తమమైనది శీలమే. ఈ విధంగా శీలమే గొప్పది తప్ప మిగతా విషయాలు కాదు. సో ఇది ఈరోజు ప్రవచనం. ఏమైనా సందేహాలు ఉంటే అడగవచ్చు.